మేము గ్రూప్ ఫోర్ ఆస్పిరెంట్స్ మేడం. డిస్ డిసెంబర్లో నోటిఫికేషన్ వచ్చింది, జూలై ఒకటి ఎగ్జామ్ రాసాము. మాకు ఇప్పటివరకు జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అంటే ఎవరికి జాబ్ వస్తుందో రాదో తెలియని లిస్ట్ కూడా రాలేదు. మాకు ఈ లిస్ట్ వస్తే మేము ఇంకా జాబ్ వస్తుందో రాదో తెలుసుకొని అట్లీస్ట్ ప్రైవేట్ జాబ్ కానీ వెళ్ళిపోతాం. ఇప్పుడు ఈ స్టేజ్లో వదిలిపెట్టుకోవాలని కారణం ఏంటంటే ప్రైవేట్లో వెళ్తే మళ్ళీ బాండ్ రాయాలి, మళ్ళీ ఇక్కడ జాబ్ వస్తే అటు డబ్బులు పే చేయలేము. ఇక్కడ ఆల్రెడీ మేము పూర్తిగా నష్టపోయినాం రెండు సంవత్సరాల నుంచి. హాస్టల్ ఫీజులు అన్నీ కట్టేసి దాదాపు నాలుగైదు లక్షలు ఖర్చు అయ్యాయి. ఇప్పుడు అటు పోలేక ఇటు పోలేక మెంటల్ టార్చర్తో మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. వెంటనే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేయాలి, కోర్టు కేసులు సాల్వ్ చేయాలి, ఈ హారిజాంటల్ ఇష్యూ అన్ని క్లియర్ చేస్తే మేము తెలంగాణ గవర్నమెంట్లో జాయిన్ అయ్యి మేము సేవ చేయాలనుకుంటున్నాం మేడం.
అంటే ప్రీవియస్గా ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో అప్పుడు మీరు దీన్ని ఇష్యూ చేయలేదా, రేస్ చేయలేదా, మాకు కావాలి డిక్లరేషన్స్ అని? రిజల్ట్?
మేము అక్టోబర్ నుంచి టీఎస్పీఎస్సి చుట్టూ తిరిగాం మేడం. ప్రతిసారి పది రోజులకు వస్తుంది, ఇలా వస్తుంది, ఎలక్షన్ కోడ్ ఇబ్బ సంబంధం లేదన్నా కూడా వాళ్ళు వస్తుంది వస్తుంది ten days ten days ten days అన్నారు. అలా తిరిగి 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 మేము అలసిపోయి ఇంకా సరే ఎలక్షన్ అయినాక వస్తుందేమో అనుకున్నాం. ఎలక్షన్ అయ్యాక వాళ్ళు రాజీనామాలు చేశారు. ఇప్పుడు రాజీనామాలు చేయడం వల్ల ఇదంతా ఎప్పుడు అవుతుంది ఏంటి అనేది మాకు కనీసం నిద్ర కూడా పట్టడం లేదు. అసలు అటు పోవాలా ఇటు పోవాలా, ఇంట్లో నుంచి ఇంట్లో తిడుతున్నారు, ఇంకా ఎన్ని రోజులు మీరు అక్కడే ఉంటారు, అసలు జాబ్ వస్తుందా రాదా, మేము ఇవన్నీ భరించలేక లాస్ట్కు ఏమ ఏమన్నా చేసుకుంటామేమో అని భయంతో చాలా కష్టంగా ఉంది. ఆడికి మేము ఇంకా ఈ ప్రభుత్వాన్ని మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, త్వరగా ఈ ఇష్యూస్ మీద మీరు జిఆర్ఎల్ కానీ టీఎస్పీఎస్సీ ఇష్యూని కానీ త్వరగా సాల్వ్ చేస్తే బాగుంటుందని మేము చాలా చాలా రిక్వెస్ట్ చేస్తాం.
తెలంగాణకు అలవాటు, ఉద్యమాలు చేయడం అలవాటు.
టీఎస్పీఎస్సీ సెక్రటరీని కలిస్తే మేడం టూ ఇయర్స్ నుంచి మేము స్ట్రగుల్ అవుతున్నామంటే మేడం నాకు సమాధానం ఏమిచ్చిందంటే నా టైంలో నాకు ఫైవ్ ఇయర్స్ పట్టిందమ్మా పోస్టింగ్ రానికి, నేను ఎంత సఫర్ అయినా అంటుంది. అంటే నీకు ఫైవ్ ఇయర్స్ పట్టిందని చెప్పి మాకు కూడా ఫైవ్ ఇయర్స్కి
మనకు పదేళ్ళు పడాలి.
డెవలప్మెంట్ ఎందుకు మరి అక్కడే ఆదిమానవులాగా ఉంటే అయిపోతుంది.
చేస్తారా అంటే ఎగ్జాంపుల్ ఆమె అలా ఇస్తుంది అనమాట. అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది వాళ్ళు ఈ ఉద్యోగాలకి. అదే అన్న వాళ్ళ సిచ్యువేషన్ ఇప్పుడు మాది.
ప్యూర్ ఇర్రెస్పాన్సిబిలిటీ, ప్యూర్ ఇన్కాపబిలిటీ. కావాలంటే మెంబర్స్ని తీసేసుకోండి, మీరు ఏదైనా చేసుకోండి, మా రిజల్ట్స్ మాకు కావాలి. లేకపోతే ఇప్పుడు నుంచి జరిగే ప్రతి ఆత్మహత్యకు ఏది జరిగినా ప్రభుత్వాన్నే బాధ్యత. మీరు ఎన్ని రోజులు వచ్చారా లేదా, మీకు హాఫ్ అన్ అవర్ పని ఇది ఇప్పుడు.